Hi everyone, this is Lalitha. Heartily welcome to our channel Murugan's mom. ఈ వీడియోలో మనం vadapalli శ్రీ venkateswara swamy వారి హారతిని, ఆలయాన్ని దర్శిద్దాం, స్థల పురాణాన్ని తెలుసుకుందాం. ముందుగా తలనీలాలు సమర్పించాలనుకునేవారు దేవాలయానికి ఎదురుగా ఉన్న వీధి చివరన ఈ గోదావరి నది వద్ద కేశఖండనం ఉంది. ఇక్కడకు రావాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు రెండు రోజులు ఉండాలి అని అనుకుంటే ఇక్కడికి దగ్గరలోనే ర్యాలీ లేదా ravulapalem నాలుగు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. అక్కడ మనకి రూమ్స్ అవైలబుల్గా ఉంటాయి. జగన్మోహనాకారుడు, స్థితికారకుడు అయిన శ్రీ venkateswara swamy వారిని దర్శిద్దాం రండి.
కర్తవ్యం దైవమాహ్నికం. ఉత్తిష్ట ఉత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. ఉత్తిష్ట ఉత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. మాతః సమస్త జగదాం మధుకైటభారే వక్షో విహారిణి మనో.
స్మరణాత్ సర్వపాపఘ్నం స్తవనాదిష్టవర్షిణం దర్శనాన్ముక్తిదం చేశం శ్రీనివాసం భజే నిశం. swamy, నిన్ను స్మరిస్తే చాలు పాపాలన్నీ నశిస్తాయి. నిన్ను కీర్తిస్తే చాలు కోరికలన్నీ తీరుతాయి. నిన్ను దర్శిస్తే చాలు ముక్తి లభిస్తుంది. దేవదేవా శ్రీనివాస, నిత్యం నిరంతరం నిన్ను మనసారా స్మరించే భాగ్యాన్ని అనుగ్రహించు తండ్రి. ఓం నమో వెంకటేశాయ. ఈ ఆలయంలో భక్తుల కోరిక మేరకు తులాభారాన్ని ఇవ్వవచ్చు. ఈ దేవాలయంలోనే అన్నపూర్ణ సహిత శ్రీ విశ్వేశ్వర స్వామి వారి ఆలయాన్ని కూడా మనం దర్శించవచ్చు. ఈ ఆలయంలో ఉన్న శివలింగాన్ని కాశీ నుండి తీసుకుని వచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారు. గోదాదేవి కళ్యాణం చేయడం వలన వివాహం కాని వారికి వివాహం జరుగుతుందని భక్తుల నమ్మకం.
ధర్మబద్ధమైన కోరిక శ్రీ venkateswara swamy వారిని కోరి ఏడు శనివారములు ఏ ఒక్క వారము విడవకుండా ప్రతిసారి ఏడు ప్రదక్షిణములు చేసి స్వామిని దర్శించి ఎనిమిదవ వారం విడిచిపెట్టి మరలా తొమ్మిదవ వారం స్వామివారికి అష్టోత్తర పూజ లేదా కళ్యాణం చేయించుకుని స్వయం పాకం బ్రాహ్మణులకు దానం ఇవ్వవలసి ఉంటుంది. ఈ విధముగా చేసిన వారి కోరికలు తీరుతున్నాయి అని భక్తుల ప్రగాఢ విశ్వాసం. శనివారం రోజున చుట్టుప్రక్కల గ్రామాల నుండి, ఇతర జిల్లాల నుండి, ఇతర రాష్ట్రాల నుండి అరవై వేలకు పైగా భక్తులు స్వామివారి మొక్కులను తీర్చుకునుటకు వస్తూ ఉండడం ఒక విశేషం. vadapalli తీర్థాన్ని మీ అందరికీ చూపించాలని నేను బుధవారం మధ్యాహ్న సమయానికి ఇక్కడకు రావడం జరిగింది. ఆ సమయంలో స్వామి భక్తులు కళ్యాణం చేయించుకుంటున్న వారు, దర్శనానికి వచ్చిన వారితో ఆలయ ప్రాంగణం నిండి ఉంది. ఇప్పుడు మనం స్థల పురాణం తెలుసుకుందాం. vadapalli కి పూర్వపు నామం నౌకాపురి. పూర్వకాలంలో నౌకాపురి ప్రజలకు నారద మహర్షి ఇలా చెప్పారుట: గౌతమి ప్రవాహ మార్గంలో చందన వృక్ష పీఠికలో స్వామి మన చెంతకు తరలివస్తున్నారు అని. కొంతకాలమునకు గౌతమి ప్రవాహంలో చందన వృక్ష పీఠిక కనిపించింది. ప్రజలు తీరమునకు తీసుకొద్దామని వెళ్ళగా ఆ పీఠిక అదృశ్యమయ్యింది. ఏమి ఈ లీల అని భక్తులు వేదన చెందగా స్వామివారు వృద్ధ బ్రాహ్మణుని కలలో కనిపించి ఇలా చెప్పారుట: ప్రజలందరూ వేకువనే గౌతమీ నదీ స్నానంలో పవిత్రులై మంగళ వాయిద్యములతో నౌకలో నదీ గర్భంలోనికి వెళితే కృష్ణగరుడ వాలిని చోట నేనున్నాను అని చెప్పారుట. స్వామి ఆదేశానుసారం వెళ్ళగా చందనపు పేటిక లభించింది. దానిని తెరిచి చూడగా శంఖ చక్ర గదాధారుడై లక్ష్మీ సహితుడైన దివ్యమంగళ విగ్రహం కనిపించింది. స్వామివారు కటిహస్తమునకు బదులుగా గదాధారుడై వెలియుట జరిగింది.
వేం అంటే పాపములను, కటా అంటే పోగొట్టేవారు కనుక స్వామివారికి వెంకటేశ్వరుడని నారదుడే స్వయంగా నామకరణం చేసి ప్రతిష్ఠింపజేశారు. ఇక్కడ ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ ఏకాదశి రోజున స్వామివారి తీర్థం, కళ్యాణోత్సవం అద్భుతమైన వైభవంగా జరుగుతున్నాయి. ప్రతినిత్యం స్వామివారికి కైంకర్యములు, విశేష అర్చనలు జరుగుతాయి. తిరుపతిలో మాదిరిగానే ఇక్కడ కూడా మనం విమాన venkateswara swamy వారిని దర్శించవచ్చు. ఈ ఆలయంలో యాగశాలను కూడా మనం చూడవచ్చు. కొలిచెడి వారికి కొండంత అండ, కోరికలీచేరు కలియుగ వరద శ్రీ venkateswara swamy వారిని మనం మనసారా స్మరిద్దాం. ఇతర ప్రాంతాల నుండి ఇక్కడ రెండు రోజులు ఉండాలని వచ్చిన వారు vadapalli శ్రీ venkateswara swamy వారితో పాటు అప్పనపల్లి, ర్యాలీ, మందపల్లి క్షేత్రాలను కూడా దర్శించండి. మందపల్లి క్షేత్రంలో మందేశ్వర స్వామి ఆలయానికి కుడివైపుకు తిరిగి ఏనుగల్ మహల్ రాజరాజేశ్వరి అమ్మవారు ఆలయం అంటే ఎవరన్నా చెప్తారండి. వెళ్ళి అమ్మవారిని కూడా దర్శించండి. అక్కడ రెండు వేల ఐదు వందల కేజీల వెయిట్తో శ్రీచక్రం నిర్మించబడి ఉంది. దర్శించి తరించండి. ఆలయానికి వెనక వైపున నిత్యాన్న ప్రసాదాన్ని ఉచితంగా అందిస్తున్నారు. స్వీకరించండి.
ఈ రోజుకి ఇదేనండి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నిత్యాయ నిరవధ్యాయ సత్యానంద చిదాత్మనే సర్వాంతరాత్మనే శ్రీమద్వెంకటేశాయ మంగళం. స్వస్తి.